ఈ గోంగూరతో ఈ రొయ్య పొట్టు వేసి కూర చేసుకుందాం. రొయ్య పొట్టు అయితే ఇప్పుడు ఏం చేసుకుందాం. రొయ్య పొట్టు అయితే ఏగిపోయింది, ఇప్పుడైతే దించేసుకుందాం. ఈ గోంగూర అయితే ఉడకబెట్టేసుకుందాం. టమోటాలు, సన్నగా తరిగిన ఎర్రగడ్డ, కొంచెం పసుపు, మనం దంచుకున్న ఎండుమిరపకాయల పొడి, కొంచెం నీళ్లు. ఇప్పుడు బాగా ఉడకబెట్టుకోవాలి. బయట వర్షం వచ్చేసింది, అందుకని మేము ఇప్పుడు ఇక్కడ సెట్ చేసుకున్నాము. గోంగూర అయితే ఉడికిపోయింది, ఇప్పుడైతే దించేసుకొని ఎనిపేసుకుందాం. గల్లుప్పు ఇప్పుడు బాగా ఎనిపేసుకుందాం. మనం వేయించుకున్న రొయ్య పొట్టుని నలుపుకొని చెరుక్కుందాం. మనం ఎనుపుకున్న గోంగూరలో రొయ్య పొట్టు అయితే వేసేసుకుందాం. బాగా కలుపుకుందాం. మనం ఎన్నిచ్చుకున్న గోంగూర అయితే ఇప్పుడు తెర మీద పెట్టేసుకుందాం. నూనె, ఆవాలు, మెంతులు, సన్నగా తరుక్కున్న ఎర్రగడ్డ. ఎర్రగడ్డ ఎర్రగా ఏగిపోయింది. మనం ఎన్నిచ్చుకున్న గోంగూరలు అయితే పోసేసుకుందాం. మనం తిరగబోసుకున్న గోంగూర అయితే పొయ్యి మీద పెట్టుకొని కాసేపు ఉడకబెట్టుకుందాం. గోంగూర రొయ్య పొట్టు కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చేస్తా. గోంగూర రొయ్య పొట్టు కూర అయితే సూపర్గా ఉంది. మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎంజాయ్.